విశాఖ స్టీల్ ప్లాంట్లో మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు వివాదాస్పదమైంది. ఆ కార్మికుల గేట్ పాస్లను కూడా యాజమాన్యం ఆన్లైన్ నుంచి తొలగించడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తోంది. దాంతో బీసీ గేట్ వద్ద భారీగా పోలీసులు మోహరించారు. తొలగింపుపై తమకు ఎలాంటి సమాచారం లేదని కార్మికులు చెప్తున్నారు.
ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో వారి ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగ భద్రత ఏ విధంగా ఉంటుంది? మరోవైపు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయబోమని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పినప్పటికీ వారికి అనుగుణంగా చర్యలు ఏమీ కనిపించట్లేదని కూడా.
విశాఖ స్టీల్ ప్లాంట్లో మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు వివాదాస్పదమైంది. ఆ కార్మికుల గేట్ పాస్లను కూడా యాజమాన్యం ఆన్లైన్ నుంచి తొలగించడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తోంది. దాంతో బీసీ గేట్ వద్ద అయితే భారీగా పోలీసులు మోహరించారు. తొలగింపుపై తమకు ఎలాంటి సమాచారం లేదని కార్మికులు అంటున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చెప్పండి, ఒకటేసారి ఇంతమంది కార్మికుల్ని యాజమాన్యం ఎందుకు తొలగించింది? దానికి సంబంధించిన కారణాలు ఏమైనా తెలుసాయా? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది నాయుడు? అసలు కార్మికులు ఏమంటున్నారు?
ప్రసన్న, చూడొచ్చు, ప్రభుత్వ రంగంలోనే ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు పరం చేయాలని కేంద్రం నాలుగేళ్లుగా అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్కటిగా బ్లాస్ట్లను మూసేసి మొన్నటి వరకు ఫర్నిచర్ బ్లాస్ట్ ను మూడుని మూసేశారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కాంట్రాక్ట్ నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసేందుకైతే యాజమాన్యం నిర్ణయించి ఈ నేపథ్యంలోనే కార్మిక నేతలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా నాలుగు వేల మందిని ఒకసారి ఎలా తీసేస్తారని వీళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. మొన్న కూడా సేల్లో కలపాలని గత కొన్నాళ్ళుగా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అసలు ప్రస్తుతం అంతా మాట్లాడింది కార్మిక నేతలు ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల మందిని తీసేసే ప్రయత్నం చేశారు ఉదయం?
ఇది చాలా దుర్మార్గం సరి అండి. మేము గత నాలుగు సంవత్సరాలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, ఇది ప్రేమ త్యాగాలతోటి పోరాడుతున్న స్టీల్ ప్లాంట్ ని లక్షలాది మంది ఈ రోజు దీని మీద ఆధారపడి ఉన్నారు. అలాగే రాష్ట్రానికి తలమానికం బంగారు భద్ర స్టీల్ ప్లాంట్ ని అమ్మడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వం మీద ఎదురు ఎదురుగా పోరాడుతున్నాం. ఈ సమయంలో కొత్తగా మా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికయింది. ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని ప్రకటన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు. కానీ దానికి వ్యతిరేకంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం గత మూడు సంవత్సరాల నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి రా మెటీరియల్ ఇవ్వకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా, కోకింగ్ కోల్ రైల్వే రేక్స్ కూడా ఇవ్వకుండా మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూసేసింది ఆల్రెడీ. ఒక బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పూర్తిగా స్థాయిలో నడపలేదు. సుమారు ముప్పై ఐదు వేల మంది ఇక్కడ పనిచేస్తున్నారు. ఇంకా ఈ seven point three million capacity ఉన్న స్టీల్ ప్లాంట్ కి కనీసం ఫోర్ మిలియన్ కూడా ఉత్పత్తి రాకుండా పూర్తిగా ఆపుతున్నారు. కానీ మేము ఈ నాలుగు సంవత్సరాల బట్టి పోరాడుతూ స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద కూడా దాడి చేస్తూ వాళ్ళకి వేతన సవరణ చేయకుండా, జీతాలు ఇవ్వకుండా, పీఎఫ్ కట్టకుండా, కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు నెలలు జీతాలు ఇవ్వకుండా అన్ని సదుపాయాలు రీసెంట్ గా హెచ్ఆర్ఏ కూడా ఎనిమిది వేల మందికి ఆఫీసర్ అయినప్పటికీ కూడా మేము స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాడుతూ మేము కష్టపడి పనిచేస్తుంటే రాత్రి రాత్రి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తీసేశారు. అది మా ఢిల్లీ నుంచి చీఫ్ సెక్రటరీ గారు చెప్పారని చెప్పి అసలు ఇంకా ఈ స్టీల్ ప్లాంట్ కి ఐదు వేల వేకెన్సీలు ఉన్నాయి అని చెప్పి పార్లమెంట్ లోనే కేంద్ర మంత్రి గారు ప్రకటన చేశారు గతంలో ఆరు నెలల క్రితం. ఇంకా ఈ నిర్వాసితులు ఎనిమిది వేల మంది ఉపాధి కొరకు నాలుగు నలభై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఉపాధి కల్పించవలసింది పోయి ఉన్న కార్మికులు కూడా తీసేసి అంటే ఈ కంపెనీని మూసేద్దాం అనుకుంటున్నారా లేకపోతే నడుపుదాం అనుకుంటున్నారా? ఇంకా steel plant seven point three capacity ఉన్న స్టీల్ ప్లాంట్ నడపాలంటే ఇంకా ఐదు ఆరు వేల మంది కార్మికులు అవసరం ఉండగా ఉన్న కార్మికులు నాలుగు వేల మంది కార్మికులు తీసేశారు. అలాగే పర్మనెంట్ కార్మికులు రెండు వేల ఐదు వందల మందిని వీఆర్ఎస్ పంపిద్దాం అనుకుంటున్నారు. అలాగే ఐదు వందల మంది నగర్నర్ స్టీల్ ప్లాంట్ కి డిప్యూటేషన్ పంపిద్దాం అనుకుంటున్నారు. అంటే మీ ఉద్దేశం ఏంటి? స్టీల్ ప్లాంట్ ని మూసేసి ఎవరికో ప్రైవేట్ వ్యక్తులకి ఈ మూడు లక్షల కోట్ల ఆస్తిని దారదత్తం చేయడానికి కేంద్ర కుట్ర పన్నుతుంది. మీ చంద్రబాబు నాయుడు గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి ఈ యొక్క పరిణామాలను కూడా మీరు మీరు అన్ని కూడా చూస్తున్నారు, టీవీలు అన్నింటిలో చూస్తున్నారు. మీరేమో సెయిల్లో కల్పిస్తాము, మేము కాపాడుతామని చెప్పి మీరు ప్రకటన చేశారు. నిన్న వైజాగ్ వచ్చిన మరి లోకేష్ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కానివ్వో దీన్ని కాపాడుతామన్నారు. ఒక పక్క మీరు ఎలా ప్రకటన చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం కార్మికులు తీసేసి కంపెనీ నడవకుండా నష్టాలు పాలు చేసి అమ్మల ప్రయత్నం చేస్తుంది. ఇదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు ఏది పోరాడి సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ని మన అంత పెద్ద ఎత్తున మళ్ళా పోరాడి స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం.
చెప్పండి, మీరు పెద్ద ఎత్తున గత కొన్నేళ్ళుగా సేల్లో కలపాలని డిమాండ్ చేస్తున్నారు. సేల్లో కలిపితే దీని ప్రధాన ప్రాధాన్యత ఏ విధంగా ఉంది?
సెయిల్లో కలపడం వల్ల వచ్చేటువంటి లాభం ఏమిటయ్యా అంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్ కొరత మూలంగానే ఈ నష్టాలు వస్తున్నాయన్న సంగతి పార్లమెంట్ సాక్షిగా పార్లమెంటు మెంబర్లే చెబుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పార్లమెంటులో జరుగుతున్నటువంటి చర్చలలో ఈ ఈ రకమైనటువంటి చర్చని కొనసాగిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా దీన్ని ఈవేళ కలుపుతాం, సెయిల్లో కలుపుతాం, సెయిల్లో కలుపుతాం అన్నప్పుడు మేము ఎవరూ వ్యతిరేకించలేదు, దాన్ని స్వాగతిస్తున్నాం.
కానీ ఈవేళ మ్యాన్ పవర్ ఎక్కువ ఉందని అని చెప్పి చెప్తున్నారు. ఈ మ్యాన్ పవర్ ఎలా ఎక్కువ ఉన్నది? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కంటే సెయిల్ స్టీల్ ప్లాంట్ లో నలభై నాలుగు వేల మంది నాన్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటే మొత్తం టోటల్ గా ఎగ్జిక్యూటివ్స్ తో కలిపి యాభై నాలుగు వేల నూట డెబ్బై రెండు మంది ఎగ్జిక్యూటివ్స్, నాన్ ఎగ్జిక్యూటివ్స్ కలిపి ఉన్నారు. వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తుంది ఇరవై మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్. ఇటువంటి ఇరవై మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ ని ఏ రకంగా మూసేద్దామని అనుకుంటున్నారు? ఒక మిలియన్ టన్ను స్టీల్ ని తయారు చేయడానికి రెండు వేల ఏడు వందల తొంభై రెండు మంది అవసరం అవుతారు. కానీ ఇక్కడ పదిహేడు వందల ఒక టన్ను స్టీల్ తయారు చేయడానికి పదిహేడు వందల ముప్పై రెండు మంది మాత్రమే ఉన్నారు. కానీ ఇప్పుడు మ్యాన్ పవర్ ఎక్కువ ఉందని ఎలా చెప్తున్నారు అంటే దీనికి స్టాంటిటీ లేదు. కాబట్టి ఈ రకంగా స్టాంటిటీ లేకుండా, లెక్కలు లేకుండా ఈవేళ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో కలుపుతామని చెప్పి మాట చెప్తూ అశ్వత్థామ హతః కుంజరహ అన్న విషయాన్ని చెప్పటం లేదు. ఆ కుంజరహే ఈ ఈ రోజున కాంట్రాక్ట్ వర్కర్స్ ని తగ్గించడం, అలాగే next Visakhapatnam steel plant production తగ్గించడం, ఈ రకంగా ప్రతి ఒక్కరు ప్రతి దీన్ని చేస్తూ స్టీల్ ప్లాంట్ ని కాపాడుతాం కాపాడుతామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి దానికి వంత పాడుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తాలూకా వైఖరిని మార్చుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో కేంద్రంలో నడుస్తున్నటువంటి విశాఖ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడాలని చెప్పి కార్మిక వర్గంగా ఆయన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇది చూడొచ్చు, ఉద్యోగులు కానీ కార్మిక నేతలు కానీ చెప్తున్నారు. పూర్తిగా అయితే దీన్ని సెయిల్లోనే కలపాలని కావాలని కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కటిగా మూసేసి అలాగే ఉద్యోగులను కూడా ఎవరికి చెప్పకుండా తొలగించడం దారుణమని మరి కొంతమంది ఉద్యోగులను డిప్యూటేషన్ మీద వేరే స్టీల్ ప్లాంట్ కి తరలిస్తున్నారు. అది ఇదంతా కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. మొదటి నుంచి కూడా ఈ స్టీల్ ప్లాంట్ పై కేంద్రం దీన్ని ప్రైవేటు పరం చేయాలని మొదటి నుంచి నిర్ణయించి ఈ నేపథ్యంలోనే నాలుగేళ్ల కార్మికులు కానీ ఉద్యోగులు అలాగే భూములు ఇచ్చిన నిర్వాసితులు చాలా మంది వాళ్ళకి ఉద్యోగాలు లేక ఆర్కార్డులు లేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు కూడా మోసం చేసేందుకైతే కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది. ఏదైనప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ స్టీల్ ప్లాంట్ ని కాపాడాలని అయితే వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. Prasanna.
Right, thank you Naidu.
ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో వారి ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగ భద్రత ఏ విధంగా ఉంటుంది? మరోవైపు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయబోమని కూటమి ప్రభుత్వం చెప్పిన.